Good evening students. Sarvepalli గారి గురించి మరిన్ని వివరాలు చెప్తాను. మద్రాసు యూనివర్సిటీలో ఎంఏ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులై అదే యూనివర్సిటీలో అధ్యాపకుడిగా అవకాశం పొంది గొప్ప ఉపన్యాసకుడిగా, తత్వవేత్తగా పేరు గడించారు. తను 33వ ఏటే భారతీయ తత్వశాస్త్రం అనే గ్రంథాన్ని కూడా రాసి ప్రపంచానికి భారతీయుల తాలూకా స్పృహ, సంస్కృతి తెలియజేశారు. ఉపాధ్యాయులు దేశానికి ఉత్తమ పౌరులను అందించే సేవకులు అన్నారు సర్వేపల్లి గారు. విద్య మనకు విజ్ఞానంతో పాటు వివేకాన్ని కూడా అందించే ఉత్తమమైనటువంటి సాధనం కనుక పిల్లలందరూ విద్య నేర్చాలి, వివేకాన్ని అలవర్చుకోవాలన్నారు సర్వేపల్లి. రేపటి భారతావనికి వివేకవంతులైన పౌరులను అందించే బాధ్యత ఉపాధ్యాయులదే అని సమాజానికి దిశానిర్దేశం చేశారు సర్వేపల్లి. విద్యావేత్తగా దాదాపు 40 ఏళ్ళు దేశ విదేశాల్లో విశ్వవిద్యాలయాల్లో ఆచార్యులుగా బోధించారు. మద్రాసు నుండి ఆక్స్ఫర్డ్కు, ఆంధ్రాయూనివర్శిటీ నుంచి యునెస్కో దాకా ఆయన ఎక్కడ పనిచేసినా అరటిపండు వలిచి చేతిలో పెట్టినట్లుగా ఉండేదట. ఆయన కష్టమైన అంశాలను కూడా సరళాతి సరళంగా చెప్పేవారని పేరు. భావ గాంభీర్యతను కోల్పోవలసి వచ్చినా కూడా అర్థం కావడం అనేదే బోధనకు ప్రామాణికం, పరమార్థం అని నమ్మేవారు సర్వేపల్లి. అందుకేనేమో యూనివర్సిటీ విద్యార్థులు రాధాకృష్ణన్ మైసూర్లో ఆచార్యులుగా పనిచేసి వెళ్ళేటప్పుడు ఆ గుర్రబండిని స్వయంగా వాళ్ళే లాక్కుంటూ వెళ్ళారంటే నిజంగా అంత ఘనమైన నివాళి గురువుకి ఇచ్చారు.